చివ్వెంల మండలంలోని మా గ్రామ పంచాయతీ మునినాయకతండలో మా గ్రామస్తులు అందరూ గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పటి నుంచి ఈ రోజు వరకు మా గ్రామస్తులు ఏంటంటే రూపాయి లేకుండా పనిచేసే సమర్థమైన వ్యక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళను గుర్తించి ఓట్లేసి గెలిపించుకొని గ్రామ ప్రజల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తారు. ఇదే అనువాయితీ. కొంతమంది ఏమో డబ్బులు ఇస్తేనే ఓటేస్తారు, లేకుంటే ఓటేయరు అని కొంతమంది ఇట్లాంటి మభ్య పెట్టడానికి ప్రయత్నించినా కూడా మా వాళ్ళు ఓట్లు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, మంచి వ్యక్తిని చూసే గెలిపించుకుంటారు. ఇది గ్రామ పంచాయతీలో అనువాయితీగా జరుగుతున్న సందర్భం ఇది. మళ్ళీ ఈ రేపటి నాడు కూడా ఎంత డబ్బులు ఉన్నా ఏమున్నా ఏ ప్రభావాలు పెట్టినా కూడా మా గ్రామ పంచాయతీలో మంచి వ్యక్తి చూసే గెలిపించుకుంటారు. ఇది మా గ్రామానికి సంబంధించిన విషయంపై అన్ని రాజకీయ పార్టీలు కోణాల నుంచి ఫస్ట్ నుంచి ఆలోచిస్తూ ఉన్నా కూడా చేస్తూ కూడా మా గ్రామ ప్రజల్ని గుర్తించి వాళ్ళు ప్రత్యేక హోదాని ఇవ్వడం జరుగుతుంది.
ఈ గ్రామ సమస్యలపై ప్రజలు ఏ రకంగా భావిస్తున్నారు?
ఈ గ్రామం సిటీకి ఇంత దగ్గరలో ఉండి కూడా ఇంకా ముందుకెళ్ళాలి, అవసరం అనుకుంటే ఈ గ్రామానికి ఇంకా ఏం కావాలనేది సిటీకి దగ్గర ఇంకో 5-6 సంవత్సరాలు అయితే ఇది సూర్యాపేట మున్సిపాలిటీకి ఇది ఇక అన్క్లూడింగ్ అయ్యే సమస్య వస్తుంది. కాబట్టి ఇంకా ముందు ఉండాలి, ఇంత దగ్గర సీట్లో ఉండి ఇంకా డెవలప్ అవ్వాలి అని ఇంకా ఇంకా చాలా చాలా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే అన్ని విషయాలు మా గ్రామ సమర్థమైన వ్యక్తి నాయకుడిగా ఎన్నుకొని ఇంకా మేము ముందు డెవలప్ చేసుకోవాల్సిన అవసరం మాకు చాలా ఉందని మేము గెలిపించుకుంటున్నాం.
అంటే ప్రజలందరూ ఈ విషయం మీద క్లారిటీగా ఉన్నారా?
చాలా క్లారిటీగా ఉన్నారు. ఈ తీర్పుని మీరు కూడా ప్రజల్లో అంగీకరించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు నాడు ఇదే తీర్పుని మీరు 10 దిక్కులు చెప్పుకోవాల్సిన అవసరం కూడా మీ మీడియా ద్వారా తెలియజేయాలని కూడా మేము ముందు మీకు తెలియపరుస్తున్నాను.